ఫ్రెండ్స్, రైల్లో రిజర్వేషన్ సీట్లు ఎన్ని ఉంటాయి మీకు తెలుసా? రైల్లో మొత్తం ఎన్ని సీట్లు ఉంటాయి? వాటిలో రిజర్వేషన్ కోసం ఎన్ని సీట్లు ఉంటాయి? ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశం లాంటి పెద్ద దేశంలో రైలు ప్రయాణం ప్రతి ఒక్కరికి జీవితంలో భాగమైంది. గ్రామంలో రైతు అయినా, నగరంలో వ్యాపారం అయినా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా రైలు వారి మొదటి ఎంపికగా ఉంటుంది. కారణం, రైలు చౌకగా దేశం నలుమూలలకు చేరుకునే సౌకర్యం అందిస్తుంది. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంది, రైలు మొత్తం ఎన్ని సీట్లు ఉంటాయి? వాటిలో రిజర్వేషన్ కోసం ఎన్ని సీట్లు ఉంటాయి? ప్రతిరోజు కోట్లాది మంది రైలు ఎక్కుతారు. అందుకే రైల్వే ప్రతి బర్త్, ప్రతి కోట, ప్రతి సౌకర్యాన్ని బాగా ప్లాన్ చేస్తుంది. ప్రతిరోజు భారత రైల్వే దాదాపు రెండు నుంచి మూడు కోట్ల మంది ప్రయాణం చేస్తున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో సీట్లు బుక్ చేయాలంటే క్లాస్ ప్రకారం, కోటా ప్రకారం విభజన చేయాల్సి ఉంటుంది. రైల్లో ఏసీ, స్లీపర్ కోచ్లు రిజర్వేషన్ కోసం ఉంటే జనరల్ డబ్బాలు మాత్రం టికెట్తో ఎవరైనా ఎక్కొచ్చు. ప్రతి కోచ్లో సీట్ల సంఖ్య వేరువేరుగా ఉంటాయి. సాధారణంగా ఒక రైల్లో వెయ్యి నుంచి పదకొండు వందల రిజర్వేషన్ సీట్లు ఉంటాయి. కోచ్లు ఎక్కువగా ఉన్న ట్రైన్లో ఈ సంఖ్య పదిహేను వందల నుంచి రెండు వేల వరకు పెరుగుతుంది. ఉదాహరణకి ఒక రైల్లో రెండు ఫస్ట్ క్లాస్ ఏసీ కోచ్లు, రెండు సెకండ్ క్లాస్ ఏసీ, నాలుగు థర్డ్ ఏసీలు, ఆరు స్లీపర్లు, రెండు చైర్ కార్లు ఉంటే ఫస్ట్ ఏసీ కోచ్లో ఒకటి ఇరవై నాలుగు బర్తులు, రెండు కోచ్ల్లో కలిపి నలభై ఎనిమిది సీట్లు ఉంటాయి. సెకండ్ ఏసీ కోచ్లో దాదాపు యాభై నాలుగు బర్తులు, అంటే రెండు కోచ్ల్లో కలిపి నూట ఎనిమిది సీట్లు. థర్డ్ ఏసీ కోచ్లో డెబ్బై రెండు బర్తులు, నాలుగు కోచ్ల్లో కలిపి రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు. స్లీపర్ కోచ్లో కూడా డెబ్బై రెండు బర్తులు ఉంటాయి, ఆరు కోచ్ల్లో కలిపి నాలుగు వందల ముప్పై రెండు సీట్లు. ఇలా మొత్తం కలిపేసరికి వేలల్లో సీట్లు రిజర్వేషన్ కోసం అందుబాటులో ఉంటాయి. ఒక పిఎన్ఆర్లో గరిష్టంగా ఆరు మందికి టికెట్ బుక్ చేయొచ్చు. ఒక సీట్ కన్ఫర్మ్ అయ్యి మిగతా వాళ్ళకి సీట్ వెయిటింగ్లో ఉంటే అందరూ కలిసి ప్రయాణించవచ్చు. అయితే రైల్వే కొన్ని కొత్త రూల్స్ పెట్టింది. ఉదాహరణకి స్లీపర్ కోచ్లో డెబ్బై రెండు బర్తులు ఉంటే గరిష్టంగా పద్దెనిమిది వెయిటింగ్ టికెట్లు మాత్రమే ఇస్తారు. రోజు లక్షలాది మంది రైల్వే ప్రయాణిస్తారు. అందుకే ముందుగానే టికెట్ బుక్ చేసుకుంటే, మీ కోటా సరిగ్గా ఎంచుకుంటే ప్రయాణం సులభంగా, ఇబ్బంది లేకుండా సాగుతుంది.